హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam channel. ఈరోజు నేను మీకు ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ మా అమ్మమ్మ ఎక్కువగా చేసేది. ఈ కూర తనకు షుగర్ పేషెంట్ అవ్వడం వలన ఎగ్గు కొట్టిపోస్తే నీలం తినకూడదు అనే పర్పస్తోని తను ఎగ్గు కొట్టిపోయకుండానే ఈ కర్రీ చేసేది. నేను కూడా మీకు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత ఒక 5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలనివ్వాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, సాజీరా వీటన్నింటినీ కూడా పొడి చేసుకొని వేసుకోవాలి. కలుపుకొని సిమ్లో మంట పెట్టుకొని ఉల్లిగడ్డలను చక్కగా గోలనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కొంచెం పసుపు, ఉల్లిగడ్డలు గోలనివ్వాలి. గోలిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కారం పొడి, కారం కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఒక 6 కోడిగుడ్లను ఇందులో వేసేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. కారము ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత కలుపుకోవాలి. పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి పొడి వేయాలి. కొంచెం మసాలా వేసుకోవాలి. కూర చిక్కగా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకొని దింపుకోవాలి. చూడండి కూర గ్రేవీగా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. మనము దీంతో పాటు కాంబినేషన్గా పచ్చి పులుసు చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.